హలో అందరికీ, welcome back to Satwik sarees and vlogs. నేను మీ కృప. మన షాప్ అడ్రస్ చెప్పుకుందాం. ఫస్ట్ గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న Satvik print sarees and cut pieces, shop number నూట పదమూడు, బీ బ్లాక్ లాస్ట్ రాగానే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంటుంది. ఇప్పుడు మీకు మీకు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసరికి మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇందులో టపేటా పట్టు, టపేటా సిల్క్, బెంగళూరు సిల్క్, డోలా డిజిటల్స్, లెనిన్ డిజిటల్స్, ఇలాగ అన్ని రకాల మిక్స్డ్ కలెక్షన్ ఉంది. ఈరోడ్ సిల్క్, ప్రతి కలెక్షన్ కూడా అండి ఫ్రెష్ మిక్స్ అనమాట. ఇవన్నీ అంటే అవి అన్నీ అన్ని ఫ్యాబ్రిక్స్ కలిపి మిక్స్డ్ కలెక్షన్ వస్తుంది మన దగ్గరికి. అందుకనే మనం ఇంత తక్కువ ప్రైస్కి సేల్ చేయగలుగుతాము. ఇవి వచ్చేళ్ళకి అన్నీ కూడా full sarees with blouse. Cutting వచ్చేళ్ళకి Pakka six thirty ఉంటుంది. సిక్స్ థర్టీ కన్నా ఎబోనే కానీ సిక్స్ థర్టీ కన్నా బిలో ఉండదు. మీరు చూస్తున్న కలెక్షన్ అంతా కూడా ఒక బండిల్ కలెక్షన్. ఒక బండిల్కి వచ్చేళ్ళకి ట్వంటీ ఫైవ్ శారీస్ ఉంటాయి. అవన్నీ మీకు నేను చూపిస్తున్నాను. ఇవి దీని వివరం వచ్చేళ్ళకి full sarees with blouse, six thirty cutting పక్కా, అన్ని ఫ్యాబ్రిక్స్ కలిపి ఉంటాయండి. ఏదైనా సింగిల్ శారీ కావాలనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకుంటారని చెప్పేసి నేను ఇలా విడివిడిగా చూపిస్తున్నాను. హోల్సేల్ కస్టమర్స్ అయితే కనుక మన కాంటాక్ట్ అయితే ఫుల్గా మీకు బండిల్ వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తాం, ఫుల్గా చూపిస్తాము. అంటే బండిల్ మొత్తం ఫుల్ బండిల్ చూపిస్తాము. సో రిటైలర్స్ అయితే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి. రిటైలర్స్కి మాత్రమే ఇచ్చే ప్రైస్ నేను ఇప్పుడు మెన్షన్ చేస్తాను. Just just three ninety five. ఏదైనా టూ శారీస్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. దీని ఫుల్ వీడియో కోసం కిందున్న లింక్ని టైప్ టచ్ చేయండి. ఫుల్ వీడియోని చూసి కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ షాట్స్ తీసుకొని నాకు చూపించండి, నాకు వాట్సాప్ పెట్టండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము.